హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక నేనైతే మా ఫ్రెండ్ అయితే బయటికి వెళ్ళానండి సరదాగా. సో మా హస్బెండ్ మా పిల్లలు ఎవ్వరూ లేరనమాట, నేను మా ఫ్రెండు. సో ఎందుకంటే కనుక ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను, సో తాడేపల్లిగూడెం. సో అక్కడ నాకు పరిచయమైన ఫ్రెండ్ అనమాట. ఏదో అనుకుంటాం కదండి, సో అంటే తక్కువ టైంలో ఎక్కువ అర్థం చేసుకునే ఫ్రెండ్ దొరికింది అని అనుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే కనుక మేమైతే ఒక చిన్ని రెస్టారెంట్కి వెళ్ళాం సరదాగా లంచ్ చేద్దామని. సో ఎగ్జామ్ అనేది లాస్ట్ డే అనమాట. సో అందుకే లాస్ట్ డే కదా, కొంచెం మెమొరీస్ అనేది మనం పోగు చేసుకుందాం సో మన ఇద్దరికి అనేసి మేమైతే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో అక్కడైతే ఇది చాలా చిన్నది, ఏమి పెద్దదేం కాదు, ఒక డా దాబా స్టైల్ అనమాట. సో ఇక్కడ అంబియన్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ఇక్కడ ఇట్లా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలా అయితే ఇది పెట్టారు. సో నేను మీకు చూపిస్తున్నాను అట్లా ప్రెస్ చేయాలి అనేసి. అంటే అందరికీ తెలుసులేండి, మేము ఓవర్ యాక్షన్ చేసే భవాని, ఇది అందరికీ తెలిసిన విషయమే, నీకు తెలియదేమో అనుకోకండి. సో ఒకవేళ మనకి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ గురించి. ఇక్కడైతే టేబుల్ మీద ఒక కందిపొడి, అలాగే సాల్ట్, అలాగే నిమ్మ పచ్చడి అయితే పెట్టారండి. సో మా టేబుల్ మీద ఏం పెట్టారా అని ఆతృతగా వెళ్ళిపోతే మా టేబుల్ మీద కూడా అవే ఉన్నాయన్నమాట. సో యాజ్ it is అన్ని టేబుల్ మీద కూడా అవే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే బిర్యానీ సో అన్నీ కూడా దొరుకుతున్నాయి. మేమైతే నాకు ఆ రోజు ఫ్రైడే కాబట్టి మేమైతే చక్కగా ఒక నార్మల్గా వెజ్ థాలీ అయితే చెప్పుకున్నాం అనమాట. సో థాలీ అనేసుకోకూడదు దీన్ని, సో వెజ్ రైస్ వెజ్ అనమాట చెప్పుకున్నాము. సో ఇద్దరము చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాం సరదాగా సోదులు చెప్పుకుంటూ గట్టా. సో ఇంకా అలా ఎగ్జామ్ టైం అయిపోతుందని వెళ్ళిపోయి ఎగ్జామ్ రాసేసి వచ్చేసి, వచ్చేటప్పుడు ఇక్కడైతే సరదాగా ఇప్పుడు మార్నింగ్ అంటే మార్నింగ్ అని కాదు, ఎప్పుడో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి తిన్నాం కదా అనేసి ఆకలేసి మళ్ళీ బస్ ఎక్కే ముందు చక్కగా బస్సులో కూర్చుని తిందాం అనేసి ఇక్కడైతే మేము చేయించుకున్నాం అనమాట. షవర్మా ఒకటి, అలాగే శాండ్విచ్ అనేది. సో ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్, అలాగే పక్కనే జీవీ మాల్ కూడా ఉన్నాయన్నమాట. నైట్ టైం కదా, అసలు తలతలా తలతలా మెరిసిపోతుంది. నైట్ అంతా నైట్ టైం కాదు, సిక్స్ అయ్యింది. సో శీతాకాలం కాబట్టి కొంచెం ఎక్కువ చీకటి అనిపిస్తుంది అట్లాగా. సో ఇక్కడైతే ఈయన దగ్గర ఏంటంటే మొత్తం అన్నీ దొరుకుతున్నాయండి. అలాగే చెరుకు రసం, సో ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఆ అంకుల్ చూసారా ఎంత తాతీగా చేస్తున్నారో, నాకేమో పక్క నుంచి టెన్షన్. అప్పటికే ఆరైపోయింది, ఒకదాన్ని ఇంటికి వెళ్ళాలి అనేసి. మా ఫ్రెండ్ అయితే తణుకులో దిగిపోతుంది, నేను నిడదవోలు వెళ్ళాలి. సో అంటే చాలా టెన్షన్ అనమాట, మళ్ళీ నిడదవోలు దాకా ఒకదాన్ని వెళ్ళాలి కదా తణుకు నుంచి అనేసి. ఈ అంకుల్ ఏమో చాలా స్లోగా చేస్తున్నారు, స్లో కొంచెం స్పీడ్గా చేయండి అంకుల్, ఎందుకంటే మేము మళ్ళీ వెళ్ళాలి కదా అంటే, లేదమ్మా చేసేస్తాను అనేసి. కానీ స్లో చేసిన హైజీనిక్గా చేశారనిపించిందండి నాకు, చాలా బాగా చేశారు. అంటే అలా అలాగా ఎలా పడితే అలా చేసేయడం అట్లా కాదు, చక్కగా ఇంట్లో మనం ఎంతలా చేసుకుంటామో అలా నీట్గా పర్ఫెక్ట్గా చేశారనమాట. నాకు చాలా చాలా నచ్చింది. సో తినటానికి కూడా బాగుందనమాట.
చక్కగా బస్సులో కూర్చొని మేమైతే ఎంజాయ్ చేసేసాం. ఇంకా బస్సులో వీడియో అనేది ఏమి నేను తీయలేదు. ఎందుకంటే కనుక చాలా అంటే బస్సులో చాలామంది ఉన్నారు. కొంచెం సిక్స్ థర్టీ అయిపోయింది బస్సు వచ్చేసరికి. సో సిక్స్ థర్టీ అయింది కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు. ఎందుకంటే అప్పుడు ఇంకా జస్ట్ వెళ్తూ ఉంటారు కదండి ఎక్కడ వాళ్ళు అక్కడికి ఉన్నారనమాట. కొంచెం జనం అయితే ఉన్నారు. తణుకు తణుకు ద తణుకు వరకు ఆల్మోస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నారు. ఇంకా తణుకు నుంచి లేరు సరిగ్గా బస్సులో ఒక పదిహేను మంది కూడా లేరు. అలా మధ్య మధ్యలో దిగిపోతూ నేను నిడదవోలు వెళ్ళేసరికి అయితే ఒక నలుగురు ఉన్నారు అంతే అనమాట. నాతో పాటు ఒక ఐదుగురు ఉన్నారు ఉన్నామేమో అంతే బస్సులో. సో చాలా భయం వేసింది నిజంగా. నేను అన్నీ ఊహించేసుకుంటూ ఉంటున్నాను. అంటే నాకు కొంచెం టెన్షన్ ఎక్కువ, భయం ఎక్కువ. అంటే ఇది ఓవర్ రియాక్టింగా లేకపోతే ఓవర్ థింకింగా నాకు తెలియదు కానీ అంటే ఒక్కదాన్ని ఎక్కడికైనా వెళ్ళానంటే కనుక చాలా చాలా భయము. చిన్నప్పటి నుంచి అయితే ఒక్కదాన్ని ఎక్కడికి వెళ్ళలేదండి. సో ఎక్కడికి వెళ్ళలేదు, చాలా భయం. అమ్మ కూడానే వెళ్ళి అమ్మ కూడానే వచ్చేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అయితే మా హస్బెండ్ కూడా వెళ్ళి మా హస్బెండ్ కూడా ఇంకా వచ్చేయడం, ఇంకెక్కడికి వెళ్ళకపోవడం అలా అన్నమాట. సో ఈ ఆ రోజు ఏమైందంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. అలాగే నేను ఇంకా ఎగ్జామ్కి మరి తప్పకుండా అటెండ్ అవ్వాలి కాబట్టి మార్నింగ్ టైం పర్లేదు, మార్నింగ్ టైం ఏం భయమే లేదు. సో కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి సిక్స్కే బస్ స్టాండ్లో అయితే ఏడ్చేసాను అనమాట. లిటర్లీ గూడెం బస్ స్టాండ్లో నాకు టెన్షన్ వచ్చేసింది. సిక్స్ థర్టీ అయిపోయినసరికి చాలా టెన్షన్ వచ్చేసింది. అప్పుడు ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇంకా నిడదవోలు వరకు డైరెక్ట్ బస్సు లేదా అంటే గూడెం నుంచి నిడదవోలు షార్ట్ కట్ కదా అనుకోవచ్చు. ఇక్కడ మనకి బస్సులు వెళ్ళట్లేదు కదండి, ఎందుకంటే మనకి ఫ్లైఓవర్ వేస్తున్నారు కదా గూడెం గేట్ దగ్గర, అక్కడ వరకే బస్సులు వెళ్ళే ఛాన్సెస్ లేదు కాబట్టి. సో ఇంకా నేను ఇంకా మధ్య మధ్యలో అటు ఇటు దిగడం, ఎందుకంటే ట్రైన్కి వెళ్దామంటే ట్రైన్ అస్సలు అలవాట్లేదు, ట్రైన్ చాలా భయం అనమాట. సో అందులోనే ఇంకా నైట్ టైం అయితే ఇంకా అసలు భయం కదండి, ట్రైన్ చాలా భయం. సో కొంచెం బస్సు అనేది కొంచెం లైట్గా అలవాటు. సరే ఇంకా మా ఫ్రెండ్ తణుకు వరకు జత ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంకా డైరెక్ట్ తణుకు నుంచి ఇంకా అలా డైరెక్ట్ తణుకు బస్సు ఎక్కేసాం. ఇంకా సారీ డైరెక్ట్ నిడదవోలు బస్సు ఎక్కేసాం. మా ఫ్రెండ్ అయితే తణుకులో దిగిపోయింది. కొంచెం భయం వేసింది. తర్వాత ఇంకా దేవుడే ఏదో కొంచెం మనకి ధైర్యం చెప్పినట్లుగా నాకైతే మళ్ళీ మా రూమ్లోనే నా ముందరే ఎగ్జామ్ రాసిన ఒక అక్క ఉంది, ఒక ఇద్దరు అక్కలు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే డి ముప్పారం దాకా వచ్చేస్తామన్నారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించేసింది. దుర్గమ్మ తల్లి నిజంగా నా గురించి నువ్వు ఇద్దరిని పంపేవా అన్నట్టు చాలా హ్యాపీ అనిపించింది. సో డి ముప్పారం వరకు వాళ్ళు వచ్చేసారండి. ఇంకా డి ముప్పారం నుంచి ఇంకా సముద్రగూడెం ఇంకా అలా నిడదవోలే కదా, చాలా నియర్ బై కదా, ఒక పది నిమిషాల్లో దిగిపోయాను. వాళ్ళు దిగిన ఒక పది నిమిషాలు దిగిపోయాను అనమాట. మళ్ళీ కొంచెం ఆ పది నిమిషాలు కొంచెం కంగారు అయింది కానీ ఇంకా ఎవరితో ఒకరితో అంటే మా అమ్మతో మా హస్బెండ్తో అలా ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేసాను అనమాట. ఒక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ డి ముప్పారంలో వాళ్ళు దిగిపోయిన తర్వాత నా ఎదురు ఒక ఆంటీ కూర్చున్నారు. ఆ ఆంటీ నా ఆంటీ మీరు నిడదవోలేనా అని అడిగాను. అవునమ్మా నీకెలా తెలుసు అంటే, లేదా ఆంటీ ఇందాక మీరు డ్రైవర్ అంకుల్తో చెప్ డ్రైవర్ గారితో చెప్తున్నారు కదా నిడదవోలు పాట మీదకి అనేసి, సో అప్పుడు విన్నాను అన్నాను. ఆహా అంటే చెవ్వేస్తూనే ఉంటున్నాను అటు సైడ్. అంటే ఎవరు ఎక్కడికి వెళ్తారు, ఏంటి, ఎక్కిన వాళ్ళు ఏ ఊరు చెప్తున్నారు, ఏంటి అనేసి ఒక చెవ్వు వేస్తూనే ఉన్నానండి. తణుకు నుంచి తణుకులు ఎక్కినప్పుడు గట్టా ఈవిడ తణుకులు ఎక్కినప్పుడు అన్నారనమాట నిడదవోలు అనేసి. నిడదవోలు అనగానే ఇంక నేను వాళ్ళు డీముప్పారంలో దిగిపోగానే ఆంటీది ఆంటీని అడిగేశాను అనమాట. నిడదవోలేనమ్మా అన్నారు. సరే ఇంకా ఆంటీ పక్కకి కూర్చుని పోయాను. సో జరిగింది భయం భయంగా నా జర్నీ. సో వీడియో అంతే. Bye bye. Please subscribe.